హాయ్, హలో, నమస్తే. ఏంట్రా ఆలోచిస్తున్నావు? అది ఉర్దూ లేదు అంటారు దాన్ని, గుర్తురావట్లేదు. అదే మనకి తెలిదే. ఆదబా? ఆదబ్ అదబ్ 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 అదబ్. నాకు అన్ని భాషలు వచ్చేస్తాయి ఇంకా. ఏ welcome to our mental mad program. రండి రా రండి, కూల్ డ్రింక్ తాగండి, ఖాళీగా ఉందేమనుకోకండి. Sponsored by I L Y creation, G D S dash studio, co sponsored by dark దరిద్రం చాక్లెట్, సిక్స్ సిక్స్ సెంట్. ఈ రోజు మనం కలవబోయే సెలబ్రిటీ మీరు ఒకసారి చూసుంటారు, అట్లీస్ట్ ఒకసారి తిట్టుంటారు, ఇంకా నయం కోచుంటారని లేదు. Is none other than మన మెగా యూనివర్స్ స్టార్ ఊహా. ఏ ఏంట్రా ఇది పేరేనా? రే అది పేరే, నువ్వు మళ్ళీ పిలువు, నేను రారుడు. ఏం పేర్లు రే ఇవి, సర్లే. Welcome to our program ఊహా గారు. ఊహా గారు నమస్కారం సార్. ఊహా గారు మీ పేరేంటండి? ఊహ నాకు అర్థం కావట్లేదు సార్.
తప్పు, తప్పుగా పలుకుతున్నారు. అది హు హా కాదు, హుహా అని పలకాలి.
ఊహా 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 ఊహా.
హుహా.
సార్ అదే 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 దాని వెనకాల ఉన్న కథ ఏంది?
యాక్చువల్లీ మా నాన్నమ్మ గారు మాట్లాడలేని పరిస్థితిలో బెడ్ పైన ఉన్నప్పుడు నేను పుట్టాను.
ఏంటి మీ నాన్నమ్మకా?
లేదు, మా అమ్మకి. మా నాన్న మా నాన్నమ్మని నాకు పేరు పెట్టు అని అడిగాడు.
ఏంటి మీ నాన్నకా?
కాదు, నాకే. అప్పుడు ఆమె హుహా అనింది. అప్పటి నుంచి నా పేరు హుహా అయిపోయింది.
బాగుంది సార్, బాగుంది. మొన్న ఒక కొత్త సినిమా రిలీజ్ అయినట్టుంది కదా సార్ మీది, దానికి ఏదో పేరు కూడా ఉంది సార్.
అవునవును.
అది నీకు మ్యాటర్ లేదా నాకు మ్యాటర్ లేదా ఏంది అదే?
నాకు మ్యాటర్ లేదు, నాకు మ్యాటర్ లేదు.
ఏంటి నిజమా?
లేదు లేదు.
ఏం లేదా ఏం లేదా?
చాచి, అది సినిమా పేరు.
ఆ సినిమా పేరా? అవునవును, మర్చిపోయా మర్చిపోయా.
మంచిది.
ఇలాంటి విచిత్రమైన టైటిల్స్ ఎందుకు పెట్టుకుంటారు సార్?
అది మా డైరెక్టర్ని అడగాలి.
ఏ నీకు తెలుదా?
తెలీదు.
తెలియకుండా ఎలా చేస్తారు సార్?
డబ్బులు ఇచ్చారు, చేశాను.
డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తారా?
సినిమాలే చేస్తాను.
ఇంకేం చేయరా?
చేయను, చేయలేను.
అది మాకు తెలుసులే.
ఏంటి?
ఏం లేదు సార్, మీకు ఇష్టం డైరెక్టర్ ఎవరు?
ఒకరని కాదు కానీ అందరూ ఇష్టమే.
ఒకరి పేరు చెప్తే ఇంకొకరు మూతి మీద కొడతాను భయమేమో.
ఏంటి?
ఏం లేదు సార్.
నువ్వేదో అన్నావు.
అయ్యో నేనేమనలేదు సార్.
నాకు తెలుసు నువ్వు అన్నావు. నాకేమన్నా భయమా? నేను చెప్తా.
చెప్పైతే.
డైరెక్టర్ లడ్డుబాబు గారు అంటే నాకు ఇష్టం.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అదేంటి సార్ ఒక ఫ్లాప్ డైరెక్టర్ని ఇష్టం అంటారు, అది కాకుండా ఆయన మీకు నాలుగు ఫ్లాప్లు ఇచ్చాడు.
చూడండి, ఫ్లాప్ అనేది మూవీకి మాత్రమే, డైరెక్టర్కి కాదు. ఆయన టాలెంట్ ఏంటో నాకు తెలుసు, జనాలకి అర్థం కావట్లా.
అయితే మీకు ఫేవరెట్ డైరెక్టర్ లడ్డుబాబు గారు. అలాగైతే మీకు ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన ఫ్రీ సాయి గారు అంటే ఇష్టం లేదా?
ఫ్రీ సాయి గారు అంటే కూడా నాకు ఇష్టమే.
మరి ఎందుకు ఆయన పేరు చెప్పలేదు?
ఫ్రీ సాయి గారు నాతో ఒక సినిమానే చేశారు. అదే లడ్డుబాబు గారు నాలుగు సినిమాలు చేశారు. అందుకే ఆల్ టైమ్ ఫేవరెట్ అయ్యారు.
Okay sir, okay.
ఇంకేమైనా ఉన్నాయా?
మీ సినిమాల్లో మీకు నచ్చిన సినిమా ఒకటి, నచ్చని సినిమా ఒకటి ప్లీజ్ మా కోసం.
నచ్చిన సినిమా అంటే సాయంత్రం సంతకెళ్తా. మంచి ఫీల్ ఉన్న సినిమా అది.
ఓ అవునా, నేను చూడలేదులే.
చూడండి, బాగుంటుంది. ఫ్యామిలీ ఎమోషన్స్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
అవునా, మరి ఎందుకు ఫ్లాప్ అవుతుంది?
చెప్పాను కదా, జనాలు చాలా అప్డేట్ అవ్వాలి ఇంకా.
అవునవును. ఫూ నీకు నచ్చని సినిమా సార్, ఫూ నీకు నచ్చని సినిమా సార్.
నచ్చని సినిమా అంటే కన్నులొట్ట బాలం పట్ట, కన్నులొట్ట బాలం పట్ట. అది నాకు నచ్చలేదు సార్.
అదేంటి సార్, అది ఇండస్ట్రీ హిట్ కదా, మన ఫ్రీ సాయి గారు చేసింది, ఫ్రీ సాయి గారు చేసింది.
ఆయనే చేసింది. అందులో ఎమోషన్స్ మిస్ అయ్యాయి, ఎలివేషన్స్ చాలా ఉన్నాయి. నా క్యారెక్టర్ అన్ని క్యారెక్టర్ని డామినేట్ చేస్తుంది, చూడడానికి చాలా బాగుంది. అందుకే నాకు నచ్చలేదు సార్.
అంటే మీకు లడ్డు బాబు గారు తీసిన సాయంత్రం సంతకెళ్తా సినిమా నచ్చింది, మన ఫ్రీ సాయి గారు తీసిన కన్నులొట్ట బాణపట్ట సినిమా నచ్చలేదు.
అంతే.
అది ఎందుకు నచ్చలేదు సార్ మీకు?
లడ్డు గారు తీయలేదు కాబట్టి.
ఒకవేళ తీసుంటే
నచ్చేదేమో నచ్చేదేమో.
అంటే మీ లడ్డూలో హీరో అన్నమాట.
కాదు, ఇప్పటి నుంచి హుకుం స్టార్,
మరి ఏంటి హుకుం స్టార్? ఏంద్రా హుకుం స్టార్? ఏయ్ యారా ఈడో యాడేమినాడు? రే నువ్వు నవ్వుతున్నావు, వాడు మధ్య దొబ్బేసినాడు. చా ఇంకా నాలుగు క్వశ్చన్లు ఉన్నాయిరా. డిబేట్లు అడగచ్చులే కానీ ఏం చేయి నువ్వు. ఓకే గాయస్, ఈరోజు ప్రోగ్రామ్ అర్థంతంగా అయిపోయింది కాబట్టి వచ్చే వారం ఇదే రోజు ఇంకో సెలబ్రిటీని కలుద్దాం. ఈ వీడియోని ఫుల్గా చూసినందుకు మీరు బాధపడతారు అనుకుంటున్నాను. నేను చాలా బాధపడుతున్నాను.
హుకుం స్టార్.
నువ్వు పోరా. Guys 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 ఈ వీడియో ఎలాగో ఫుల్గా చూసేశారు కాబట్టి ఇప్పుడు వెళ్ళి పడుకోండి, లేదా పని చూసుకోండి, ఎక్కువ మాట్లాడితే షేర్ చేసుకోండి. ఇప్పుడైతే నన్ను వదిలేయండి. Tata bye bye see you. నేను హట్ అయ్యాను కాబట్టి కెమెరామ్యాన్ శ్యామలా గారితో యాంకర్ రామ్ గాడు రే కూడికి ఎత్తుకోరా. ఏయ్ శ్యామలా అన్నం పెట్టు. టాటా బై బై, దుబ్బేయండి, పోతనా. ఏయ్ నీ హట్టి నేను పోతనా. నా పేరుతో ఎవరున్నారు రైడు వంట చేయమంటున్నాడు. ఏమో okay bye bye, cut cut పదమదా.